వెంటనే. ఇసుక అనుమతులను వెంటనే.
ఈరోజు కొత్తపల్లి గ్రామంలో రైతులు దీక్ష చేస్తున్నారని తెలిసి మేము సపోర్ట్ చేయడానికి వచ్చాము. అసలు ఈ దీక్ష ఏంటి, ఇక్కడ ఏం జరుగుతుంది పరిశీలిస్తే ఇసుక రవాణా అక్రమ రవాణా జరుగుతూ ఉంది. ఇక్కడ మన జిల్లాలో గ్రౌండ్ వాటర్ పోయి రైతులకు పంటలు లేక ఇబ్బంది పడతా ఉంటే రైతులకు మేలు చేసే పని పక్కన పెట్టి ఈ రోజున గవర్నమెంటు సంక్షేమ పథకాల పేరుతోటి గవర్నమెంటు ఏర్పడిన తర్వాత సంక్షేమాలు పక్కన పెట్టేసి ఈ దౌర్జన్యాలకు పాల్పడతా ఉంది. ఈరోజు చూసినట్టయితే ఇసుక ఒక మామూలు బెనిఫిషియరీ ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక ట్రాక్టర్ కావాలంటే ఇసుక దొరికే పరిస్థితి లేదు. ఎక్కడైనా ఒక ట్రాక్టర్ ఇసుక తీసుకపోతే పోలీసు వాళ్ళు వెంబడిబడి లోపలేసి ట్రాక్టర్ సీజ్ చేసి జైలుకు పంపి కోర్టుకు పంపి ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి రోజు జరుగుతున్న ఈ బెంచ్ టిప్పర్లు వందల టిప్పర్లు అక్కడ లోడ్ అవుతా ఉన్నాయి. ఎంత పర్మిషన్ ఉంది? ఈ తెలంగాణ గవర్నమెంట్ అనుమతులు ఇచ్చే విధానం ఏంటి? సీసీటీవీ ఏర్పాటు చేసిరా? వే బ్రిడ్జ్ ఉందా అక్కడ? అనుమతి ఉందా అక్కడ? ఉంటే ఎన్ని ఎకరాలకు అనుమతి ఉంది? ఏ సిస్టంలో మీరు పనిచేస్తా ఉన్నారు? ఈరోజు చూస్తే హాలిడేస్లలో సండే రోజు పనిచేస్తా ఉన్నారు. సండే రోజు వందల టిప్పర్లు తరలిపోతా ఉంది. భూములకు, వ్యవసాయ భూములకు ఇటు పోతా ఉంటే ఈ రోడ్డు నిర్మించుకుంటే ఈ రోడ్డు మీద టిప్పర్లతో తొక్కిస్తాం, చంపేస్తాం, బెదిరిస్తా ఉన్నారంట. ఇలా రైతులు ఎడ్ల బండి కట్టుకొని పోతా ఉంటే, సైకిళ్ళ మీద పోతా ఉంటే, బైక్ల మీద పోతా ఉంటే తొక్కి చంపుతాం, బెదిరిస్తా ఉన్నారంట. ఎవరైనా వచ్చి ఈ అక్రమ ఇసుక అంటే మీ అంతు చూస్తామని చెప్తా ఉన్నారంట. అక్రమ కేసులు పెడతా ఉన్నారంట. ఇలా ఎంఆర్ఓ గారు వచ్చారంట, ఇది ఆపనీకి మీకు అధికారం లేదు. ఎస్ఐ గారు వచ్చారంట, ఇది ఆపనీకి మీకు అధికారం లేదని చెప్తా ఉన్నారంట. ఇలా దొంగతనాలు జరుగుతున్నాయి, పక్కన పెట్టిర్రు. ఇవాళ క్రైమ్ పెరుగుతా ఉంది, అవి పక్కన పెట్టిర్రు. ఇసుక కాంట్రాక్టర్లకు మద్దతు తెలుపుతా ఉన్నారు. ఎక్కడి రాజ్యం ఇది? ఈ తెలంగాణ తెచ్చుకుంది దేనికోసం తెచ్చుకున్నాం? ఇక్కడ నుంచి గతంలో విదేశాలకు, రాష్ట్రాల, పక్క రాష్ట్రాలకు వలసలు పోయే వాళ్ళు తగ్గింది. మన దగ్గర ఉపాధి ఉంది. ఈ ఉపాధి సక్రమంగా చేసుకొని ఏ ఊరు వాళ్ళు ఆ ఊర్లో పని చేసుకునేది అలవాటు అయ్యారు. మళ్ళీ ఈరోజు వలసల బాట పట్టే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఈ రేవంత్ రెడ్డి గారు మనకు ఇక్కడ జెడ్పీటీసీగా ఉన్నాడు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎమ్మెల్సీ అయిండు, ఎమ్మెల్యే అయిండు, ఎంపీ అయిండు, మళ్ళీ ఎమ్మెల్యే అయిండు, ఇప్పుడు సీఎం కూడా అయిండు. చాలా సంతోషం. కానీ ఏం చేస్తున్నావా సీఎం రేవంత్ రెడ్డి గారు? ఇక్కడ కొత్తపల్లి గ్రామం, అక్కడ అయ్యవారిపల్లి గ్రామం, ఈ రెండు గ్రామాలలో ఇసుక క్వారీలు ఎక్కువ నడుస్తా ఉన్నాయి. మన ఎమ్మెల్యే గారు చెప్తారు, గతంలో ఇసుకల మీద గత ఎమ్మెల్యేలు చాలా కోట్లు కోట్ల రూపాయలు సంపాదించారు అని చెప్పావు. ఇవాళ నువ్వేం చేస్తున్నావు? వాళ్ళకంటే ఎక్కువ చేస్తా ఉన్నావు. నీకు పడుకోనికే టైం సరిపోదు, నిద్రపోనికే టైం సరిపోదు, ఈ కాన్స్టిట్యుయెన్సీ తిరగనీకి అసలే టైం సరిపోదు నీకు. ఈ పబ్లిక్ను పట్టుకోనికే పట్టించుకునే అలవాటే లేదు నీకు. ఏమైనా చాటి మాటలు ఇళ్ళల్లో వచ్చి చెప్తే ఆ మాటలు పట్టుకొని అందరినీ అవమానించడం తప్ప అభివృద్ధిని పక్కన పెట్టేసినావు. ఇవాళ సంవత్సరం గడుస్తూ ఉంది, రైతులకు రుణమాఫీ లేదు, పాల బిల్లులు లేవు, పాల రేటు తగ్గించారు. ఎప్పుడైనా పాల రేటు ఎప్పుడైనా తగ్గంగా చూసారు ఎవరైనా? ఈ గవర్నమెంట్ చాలా గొప్ప పని చేసింది, అలా పాల బిల్లు తగ్గిస్తా ఉంది. ఇక సెజ్ అని చెప్పేసి మన జడ్చర్లలో సెజ్ ఏర్పడ్డది. సెజ్లో ఒక్కొక్క సెజ్లో ఒక్కొక్క కంపెనీ మూసేయడానికి నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావు, నీళ్లు బంద్ చేస్తా ఉన్నావు, అక్కడ పనిచేసే కార్మికులని బెదిరిస్తా ఉన్నావు, ఆ యజమాన్యానికి నోటీసులు ఇస్తా ఉన్నావు. మన ప్రాంతం డ్రాట్ ఇది, ఇక్కడ కరువు తాండవిస్తా ఉంది. ఇక్కడ కంపెనీలు పెట్టు, ఈ డ్రాట్ ఈ భూములలో కంపెనీలు పెట్టి ఇక్కడ లోకల్ పబ్లిక్ యూత్ కు ఉపాధి కల్పించు, అది గొప్పతనం. కానీ నువ్వు ఎక్కడెక్కడ వ్యాపారాలు చేసుకుంటూ విదేశాలు తిరుగుకుంటా ఇక్కడ ప్రజలను గాలికి వదిలేసినావు. ఇది కరెక్ట్ కాదు ఎమ్మెల్యే గారు. నేను నమ్మి టీఆర్ఎస్ చేస్తున్న మోసాలకు పబ్లిక్ కళ్ళు తెరిచి అలా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిరు. చాలా సంతోషం, మీరు ఎమ్మెల్యే అయ్యారు. కానీ ఏం చేస్తున్నావు అని నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఇలా ఒక్క పని చేసే పాపన పోలేదు, ఒక ఊరికి వచ్చే పాపం, ఒక ఊరికి వచ్చే ధైర్యం కూడా లేదు నీకు లేదు. ఇప్పుడు గతంలో అన్నావు నేను లిక్కర్ సీసా అమ్మితే 10,000 రూపాయలు ఇస్తే ఎవరైనా పట్టిస్తున్నావు, ఇసుక ట్రాక్టర్ పోతే ఇసుక లారీ పోతే ఆపుతా అన్నావు. ఇవాళ ఇన్ని లారీలు పోతా ఉన్నాయి, ఇన్ని వేల లక్షల టన్నులు పోతా ఉంటే కళ్ళు మూసుకున్నావా? నీకు ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్తలేరా? లోకల్ తెలుస్తలేదా నీకు? అనుమతులు ఎలా వస్తాయి? అనుమతులు రద్దు చేయించు. ఇక్కడ డ్రాట్ ఉంది, ఇక్కడ వ్యవసాయం జరుగుతలేదు, నీళ్లు తగ్గిపోయినాయి, అండర్ గ్రౌండ్ 1000 ఫీట్లకు పడిపోయింది. అభివృద్ధి చేయి. అభివృద్ధి చేసినట్టయితే నువ్వు ప్రజలలో తిరిగే అవకాశం ఉంటుంది. అభివృద్ధి లేకపోతే ఇక్కడనే నిన్ను సమాప్తం చేస్తారని చెప్తున్నా. ఈ పబ్లిక్, ఈ కొత్తపల్లి గ్రామ రైతులు అమాయకులు, వీళ్ళకు జీవనాధారం వ్యవసాయము, పాలు, ఇవి తప్ప ఇంకోటి లేదు. వీళ్ళ మీద లారీలు దొక్కిస్తా అంటున్నారట, చంపుతా అంటున్నారంట, కేసులు పెడతా ఉన్నారంట, ఆల్రెడీ కేసు పెట్టిరంట. ఏం కేసు పెడతావు? వీళ్ళ మర్డర్ చేసిరా, మానభంగం చేసిరా? ఈ పోలీసు వ్యవస్థ ఏం చేస్తా ఉంది? ఈ క్రైమ్ పట్టించుకోకుండా రైతుల మీద చేయడం కరెక్ట్ కాదు. ఖబర్దార్ చెప్తున్నా, ఈ రైతుల జోలికి వచ్చి వీళ్ళని ఇబ్బంది పెట్టినట్టయితే భారతీయ జనతా పార్టీ వెన్నంటనే ఉంటది, వీళ్ళకి సపోర్ట్ గా ఉంటది. ఈ ప్రతి గ్రామాన్ని రక్షించాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, కళ్ళు తెరిచి చూడండి. ఇక్కడ దుందుబి నది వాగు పరివాహక ప్రాంతం పూరా డ్రాట్ గా ఉంది. ఇక్కడ చూసి ఇక్కడ ఎంత అనుమతి ఉందో అనుమతులు తప్పనిసరి తీసుకుపోవాలి. అభివృద్ధి జరగాలంటే లోకల్ పబ్లిక్ ఫస్ట్ ఇసుక సప్లై చేయాలి. ఇక్కడ యార్డు పెట్టాలి. ప్రతి ఊళ్ళో ఇల్లు కట్టుకుంటారు, చనిపోతే బొంద కట్టుకుంటారు, లేకపోతే కంపౌండ్ వాళ్ళు కట్టుకుంటారు. ఏదైనా కన్స్ట్రక్షన్ చేద్దామంటే ఇసుక దొరకదు. ఈ వేల టిప్పర్లు ఎక్కడ పోతుందో తరలించేది చూసి ఆలోచన చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you so much.
ఇసుక అనుమతులను వెంటనే, ఇసుక అనుమతులను వెంటనే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఇసుక అనుమతులను వెంటనే, ఇసుక అనుమతులను వెంటనే, కొత్తపల్లి ఇసుక అనుమతులను వెంటనే, కొత్తపల్లి ఇసుక అనుమతులను వెంటనే, కొత్తపల్లి ఇసుక అనుమతులను వెంటనే. గత కొన్ని రోజుల నుండి కొత్తపల్లి గ్రామంలో మరి అక్రమంగా మరి ఇసుకని తరలిస్తుంటే ఈ గ్రామ రైతులు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా అరే గగ్గోలు పెడుతుంటే, ఇది గతంలోనే 1995లోనే ఇది డార్క్ మండలంగా మరి ప్రకటించిర్రు. మరి ఇదంతా కూడా డ్రై ఏరియే, ఈ ఇసుక తీస్తే మాకు అండర్ వాటర్ అంతా కూడా లేకుండా అవుతుందని చెప్పేసి రైతాంగం అంతా మరి గగ్గోలు పెడుతుంటే గత కొన్ని రోజుల నుండి అధికారులు కావచ్చు, అధికార పార్టీ నాయకులు కావచ్చు, ఎక్కడ కూడా చలనం లేకుండా పోయింది. ఒకసారి ఇందాక ఇక్కడ ఉన్నటువంటి కొత్తపల్లి రైతులు అక్కడ ఏం జరుగుతున్నది, అక్కడ ఎన్నెన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి వారు ఇందాక మాట్లాడడం జరిగింది. మేము ఒకటే ఇలా ఈ వేదిక ద్వారా ఒకటే హెచ్చరిస్తున్నాం, అధికారులు మరి అధికార పార్టీ నాయకులు గతంలో మీరు చెప్పినటువంటి మాట, గతంలో మీరు చెప్పినటువంటి మాటనే ఆనాడు రైతుల పక్షాన ఉంటాని చెప్పిర్రు. రైతుల పక్షాన ఉండాలా ఉండరా మరి మీరే తెలుసుకోండి. లేదా మీరు చెప్పింది ఆ రోజు ఏంటంటే చెంచాడు ఇసుక తీసుకోపోనన్నాం, కానీ చెంచాలు తీస్తలేరు కాబట్టి ఇలా పెద్ద పెద్ద ఇటాయిలతో బొక్కేలతో లారీలు తీసుకుపోతున్నామని అదన్నా చెప్పండి ప్రజలకు. చెంచా చెప్పినాం, తీసుకుపో మాట వినున్నాం మేము, చెంచా మాత్రమే తీయనని చెప్పినాం కాబట్టి తీస్తలేను. ఇలా పెద్ద పెద్ద బొక్కెన్లు ఇటాచీలు పెట్టి టిప్పాలు కొండబోతున్నాం. మేము చెప్పింది చెంచానే కాబట్టి చెంచా మాట విన్నామని చెప్పి ఆ చెంచా మాట చెప్తారా చెప్పండి. అరే ఇంతనైనా ప్రభుత్వానికి ఉండాలి, అధికార పార్టీ నాయకులకు ఉండాలి. అరే ఇతరులను నొప్పేసి ఇక్కడ నడిపించేది వాళ్ళు, ఇలా ఇతరులను నొప్పని దొబ్బి వాళ్ళు నడుపుతున్నారు వీళ్ళు నడుపుతున్నారు అని చెప్పేసి మరి చెప్తుంటే ఇలా బాధ్యతారహితంగా మాట్లాడాల్సినటువంటి మాటల అధికార పార్టీ నాయకులు ఇలా చెప్పాలి. ఇలా ఎమ్మెల్యే గారు, ఇక్కడ ముఖ్యమంత్రి మీరే, ఇక్కడ ఎమ్మెల్యే మీరే, మీరు అనుకుంటే ఒక క్షణం కాదా, ఒక క్షణం కాదా? రైతులు వచ్చి మీ దగ్గరకు వచ్చి వేడుకుంటే నడిపేది లేదు అని చెప్పి రైతులతో మాట్లాడుతున్నావు. రైతులతో మాట్లాడుతున్నారు, వాళ్ళు సంతోషపడుతున్నారు. మా ఎమ్మెల్యే నిజంగా నడిపేది లేదని చెప్పేసి మీరు ఆపండి అని చెప్తున్నాడు అని చెప్పి వాళ్ళు సంతోషపడుతున్నారు. వాళ్ళ ముందర మాత్రం నువ్వు ఎంత రెచ్చగొట్టి మాట్లాడుతున్నావు, బంద్ చేయాలి, నువ్వు బంద్ చేయండి, వాడు బండికి నడిపితే లారీ అంటి పెడతారా, ట్రాక్టర్ అంటి పెడతారా, అంటి పెడతారా అండి, నేను కేసులు చేయనని చెప్తున్నాం.
కానీ ఇలా ఇసుక టిప్పర్ ఆడ వెళ్ళిందంటే అక్కడ ఎస్ఐ గారు వస్తున్నారు. ఎస్ఐ గారు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రైతులను కూడా ఆపై చెప్పనీకపోతే నిన్ను వీడికి వస్తే నేను కేసులు చేస్తాం, నీవు ఆపితే నీ అంత చూస్తాం, నీ సంగతి చూస్తామని చెప్పేసి పోలీసు యంత్రాంగం అడ్డం పెట్టుకొని మరి నడుపుతున్నది ఇలా అధికార పార్టీ, ఇలా బీజేపీ, టీఆర్ఎస్ పార్టీ తేల్చాల్సింది ఎమ్మెల్యే గారు కాదా, అధికార పార్టీ నాయకులు గారా, అధికారులు గారా? దయచేసి ఇక మీరు ఒకటే గమనించండి. రైతులంతా కూడా చిత్తశుద్ధితో వాళ్ళందరూ కూడా ఇక్కడ మా పొలాలు ఉన్నాయి, మాకు నష్టం జరుగుతుంది, మేము గతంలో కూడా కొట్లాడి కొట్లాడి మేము అంతా అలసిపోయినాం, మాకు ఆ సేద్యం చేసుకోనికి కూడా రేపు భవిష్యత్తు కూడా లేకుండా పోతుంది, భవిష్యత్ తరాలకు కూడా మాకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి గగ్గోలు పెడుతుంటే ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, అధికార పార్టీ నాయకులు కావచ్చు, మీ చిత్తశుద్ధి ఉంటే మీరు చెప్పారు కదా అలా బీజేపీ బీఆర్ఎస్ నాయకులు నడుపుతున్నారని చెప్పి చెప్తున్నారు కదా, మరి బీజేపీ నాయకులు బీఆర్ఎస్ నాయకులు నడిపితే కాంగ్రెస్ పార్టీ మరి శంషన్లాగా కూసుకుంటూ కూర్చుంటారా? మీరు ఆపాల్సినటువంటి బాధ్యత మీది కాదా? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే మీ యొక్క చిత్తశుద్ధి నిరూపించుకోండి. రైతులు వేడుకుంటున్నారు, మాకు ఇట్లకెళ్ళి ఇసుక నడవాల్సిన అవసరం లేదు, మా పట్ట పొలాలు నష్టం జరుగుతుంది రేపు, ఇక్కడ రైతుల పొలాలు ఉన్నాయి, మేము రైతులు వేసుకున్నటువంటి పొలము అక్కడ ఇసుకకు సంబంధం లేని బాట, ఆ బాట కూడా మా పొలం అని చెప్తే కూడా ఇలా పోలీసు వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించి ఇలా జేసీ పైన పిలిస్తే జేసీ పైన కేసు చేస్తూ ఉంటారు, ఇక్కడ రైతులు వస్తే రైతులను టార్గెట్ చేస్తారు. ఖబర్దారు చెప్తున్నాం, ఒకటే చెప్తున్నాం, ఇలా పోలీసు వాళ్ళు కూడా మీరు అత్యుత్సాహం ప్రదర్శించి ఇలా మా రైతులను ఏమైనా ఇబ్బందికరంగా పెడితే రాబోయే రోజుల్లో పరిణామాలు ఎదుర్కోక తప్పదు. మీరు దయచేసి అక్కడ ఎంఆర్ఓ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, వాళ్ళ యొక్క చిత్తశుద్ధిని మీరు పరిశీలిస్తున్నారు. ఎన్ని రోజుల నుండి వాళ్ళు మాట్లాడుతుంటే మీరు అర్థం చేసుకోరా? మీరు ఏమంటే ఊళ్ళో సెటిల్మెంట్ చేసుకునే వాళ్ళు అయితే ఇక్కడ ధర్నా ఎందుకు చేస్తారు? ఉసుకని ఆపాలని చెప్పేసి కొట్లాడతారు, కొట్లాడతాం, కేసులైనా సరే మేము మాకు ఇక్కడ నడపనీయమని చెప్పేసి వాళ్ళు ఎందుకు చెప్తారో ఒకసారి ఆలోచన చేయండి. ఎమ్మెల్యే గారు, మీరు రైతుల పోటీ ఏదైతే మీ దగ్గరకు వచ్చినటువంటి రైతులకు ఏదైతే బంద్ చేస్తున్నామని చెప్తున్నారో దానిని నిజంగా కూడా మీకు చిత్తశుద్ధి ఉంటే, రైతుల పట్ల ఉంటే మీరు బంద్ చేయండి. లేదా మీరు నిజంగా కూడా మీరు బంద్ చేయాలంటే తప్పకుండా మేము అనుకుంటున్నాం ఖచ్చితంగా నీ అస్సం లేని నడపరు అని చెప్పేసి మా యొక్క అందరి భావన కూడా నువ్వే నడుపుతున్నావు అనుకుంటున్నాం. లేకపోతే ఇక్కడైనా మేము చెప్తున్న ఆరోపణ చేస్తున్నాను, అయినా నువ్వు నిజంగానే నువ్వే నడుపుతున్నావు, నువ్వే కోటి రూపాయలు సంపాదించుకుంటున్నావు అని చెప్పేసి ఎమ్మెల్యే గారికే మేము చెప్తున్నాం. ఎమ్మెల్యే గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నీకేం సంబంధం లేకుంటే బంద్ చేయాల్సినటువంటి బాధ్యత మీ పైనే ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు తక్షణమే ఇక్కడ ఇసుక అనుమతులను రద్దు చేయాలి. ఈ యొక్క కొత్తపల్లి రైతులకు కావచ్చు, ఈ మిడ్జిల్ పంటల ప్రాంత రైతులకు మీరు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. లేకపోతే నిజంగా కూడా రోజు రోజు ఊరు ఊరున్న చైతన్యపరిచి నిజంగా మీ యొక్క అధికార పార్టీ నాయకులకు కావచ్చు, మీకు కావచ్చు, రాబోయే రోజులలో తగిన బుద్ధి తప్పకుండా చెప్తారు. ఎందుకంటే అంత మా చైతన్యం ఉన్నటువంటి మండలం మాది. మీ ఎవరెవరికి ఏం చేయాలో తప్పకుండా చేస్తారు. మీరు మాట్లాడినంత మాత్రాన, మీ నాయకులు మాట్లాడినంత మాత్రాన మీరు మేము ఇక్కడ ప్రజలు నమ్ముతారని మీరు భావిస్తే అది తప్పు సుమా. మీరు దయచేసి ఇకనైనా రైతుల యొక్క గోసలు విని ఏదైతే వాళ్ళ డిమాండ్స్ ఉన్నాయో ఇక్కడ ఇసుక అనుమతులను రద్దు చేసి రైతుల పక్షాన నిలబడతారని చెప్పేసి ఇక కూడా ఎమ్మెల్యే గారికి ఎవరో తప్పుడు సలహాలు ఇచ్చి మనం నడిపిస్తున్నారు అనుకుంటున్నాం, తప్పుడు సలహాలు ఇస్తున్నారు అనుకుంటున్నాం. ఇకనైనా వాస్తవాలు తెలుసుకొని ఎమ్మెల్యే గారు బంద్ చేసి రైతుల పక్షాన నిలవాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రైతులని ఏదైతే పోలీస్ యంత్రాంగం కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తున్నది. పోలీస్ యంత్రాంగం కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తే మాత్రం మేము తప్పకుండా రైతుల పక్షాన ఉంటాం, వాళ్ళు ఎన్నంటూ ఉంటాం. వాళ్ళకు చిన్న ఏది జరిగినా నిజంగా కూడా పోలీస్ యంత్రాంగం ఇబ్బందులు పెట్టేటువంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి దయచేసి పోలీసు వాళ్ళు కూడా చట్టాన్ని కాపాడాల్సినటువంటి వ్యక్తులు, మీరు ఒక్కో వర్గానికి ఎలా అయితే ఆ దొంగలకు, ఆ దొంగ ముఠాలకు మీరు మద్దతు తెలిపితే మాత్రం.
ఈడు ఉండే హక్కు లేదు, మీ మీద కేసు చేస్తామని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అసలు ఈ రెవెన్యూ పరంగా ఎస్ఐ గారికి ఎందుకు అంత ప్రేమ? మా ఊర్లో గుడిలో యాంప్లిఫైర్ పోయిందని 15 రోజుల క్రితం కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు దాని గురించి రాలేదు. 1,50,000 వైరు పోయింది, దాని గురించి కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు దాని మీద చొరవ తీసుకోలేదు. కానీ మేము ఇక్కడ వచ్చిన 10 నిమిషాల లోపలనే వాళ్ళు ఎవరైతే ఇసుక మాఫియా ఉన్నారో వాళ్ళు మా వీడియోలు కానీ పెట్టిన 10 నిమిషాల నుంచే ఇక్కడికి వచ్చి మా గ్రామస్తులందరినీ, యువకుల్ని పెద్ద ఎత్తున భయపట్టించుకుంటూ మీ మీద కేసులు అవుతాయి అని సపరేట్గా భయపట్టిస్తున్నారు. ఈరోజు ఈ టెంట్ వేసి ఇక్కడ నిరసన తెలిపి మేము ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎవరికి ఇబ్బందులు లేకుండా నిరసన తెలపాలని ఇక్కడ టెంట్ వేస్తే ఎంఆర్ఓ గారు మీరు ఎందుకు టెంట్ వేసిర్రు, మీకు ఏం అవసరం ఉంది, దాంట్లో మీ కలెక్టర్ పర్మిషన్ ఉంది, దాన్ని ఆపలేరు మీరు అని ఒక సామాన్య ఏమంటారు వాళ్ళు ఎవరైతే ఇసుక మాఫియా ఉందో వాళ్ళు చెప్పినట్టు మమ్మల్ని చెప్తున్నారు తప్పిస్తే వాళ్ళు ఒక గవర్నమెంట్ సర్వెంట్ అనే విషయం వాళ్ళే మర్చిపోతున్నారు. మరి దీని మీద బిజెపి రాష్ట్ర నాయకులు ఉన్నారు, బిజెపి నాయకులు దీన్ని గట్టిగా బయటికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. దాని మీద మాట్లాడడానికి మండల నాయకులు, బిజెపి మండల నాయకులు వెంకటన్న గారు కూడా మాట్లాడతారు. తర్వాత రాష్ట్ర నాయకులు.
మిడ్జిల్ మండలంలోని కొత్తపల్లి గ్రామంలో అక్రమంగా ఇసుక తరలిస్తున్న సందర్భంగా అన్ని పార్టీల నాయకులు అఖిలపక్షంగా ఏర్పడి కొత్తపల్లి గ్రామంలో ఇసుక అనుమతులు రద్దు చేయాలని నిరసన తెలియజేస్తున్నట్టు ఈ కార్యక్రమానికి అందరూ వివిధ పార్టీల నాయకులు అందరూ పాల్గొన్నందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకుడు అన్న జనార్దన్ కూడా మా అందరికీ నమస్కారములు.
కొత్తపల్లి గ్రామంలో రైతులు నది ప్రవాహక ప్రాంతం వాగా దుందుబి వాగు ఏదైతుందో ఈ వాగు ఏదైతుందో ఆ వాగు చుట్టుపక్కల అది గవర్నమెంట్ భూమి ఉంది, పట్టభూమి కాదు. ఆ భూములకి వెళ్ళి ఉసుకే తరలించొద్దని చెప్పి కొత్తపల్లి గ్రామంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు, అదేవిధంగా గ్రామంలోని రైతులు ప్రతి ఒక్కరూ ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, కలెక్టర్ దగ్గర కానీ, పోలీస్ స్టేషన్లో కానీ, ఎమ్మెల్యేకి కానీ ఎవరికి మొరపెట్టుకున్నా కూడా ఈ ఉసుకే ఆగడం లేదు. కొత్తపల్లి రైతులు, గ్రామస్తులు మరి అధికార పార్టీకి ఓట్లేయలేదా? మరి వీళ్ళు కొత్తపల్లి గ్రామంలో ఉన్నటువంటి రైతులు ఓట్లు వేస్తేనే కదా ఆయన మెజార్టీ వచ్చింది. అలా అధికార పార్టీకి సంబంధించినటువంటి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మిడ్జిల్ మండల కేంద్రంలో బొడ్రాయి పండుగ వచ్చినప్పుడు బొడ్రాయి ఇక్కడ ప్రమాణం చేసిండు. మిడ్జిల్ మండలంలో బీఆర్ఎస్ నాయకులు ఉసుక మీదనే వ్యాపారం చేస్తూ కొన్ని లక్షల కోట్లు సంపాదిస్తారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యేని అయితే ఒక్క ఉసుకే కూడా శంష ఉసుకే కూడా నేను బయటికి పోనీయను అని ప్రమాణం చేసిండు ఇదమ్మ గుడిదా. ఆ ప్రమాణం చేసి ప్రమాణం తప్పిండు. అదేవిధంగా లక్ష్మారెడ్డి గారు రోజుకు 10 లక్షలు సంపాదిస్తున్నాడు ఎమ్మెల్యే ఉండి, ఉసుకే ఆయన్నే ఏంది వెనకాలండి ఏంది దందా చేస్తున్నాడు, పంపిస్తున్నాడు, ఆయన్నే శుద్ధురాడు అని చెప్పి అలా చాలా గగ్గోలు పెట్టిండు. మరి ఆయన ఆ రకంగా నేను ఎట్టి పరిస్థితుల్లో ఉసుకేను అడ్డుకుంటా, నేను ఉసుకేను తరలించనీయను అని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నా చెప్పి మాట్లాడినటువంటి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే గారు చేసిన దానికన్నా పదంతలు ఇంకెక్కువ చేస్తున్నాడు ఈయన వ్యాపారం దాని మీద. ఆయన 10 లక్షలు సంపాదిస్తే ఆయన రోజుకు 2 కోట్లు సంపాదిస్తున్నాడు. ఈయనను అడ్డం పెట్టుకొని అధికార పార్టీని అడ్డం పెట్టుకొని అధికార పార్టీకి సంబంధించినటువంటి ఈ మండల నాయకులు సహకారం వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇది బీఆర్ఎస్ ఇసుక అక్రమ రవాణాలో బీఆర్ఎస్ పార్టీది అవా, దీని మేనేజ్మెంట్ బీజేపీ నాయకులు. అది ఎవరంటే ఈటల రాజేందర్ గారు. ఈ కొత్తపల్లి గ్రామంలో నడుస్తున్నటువంటి ఇసుక క్వారీ ఏదైతుందో, అక్రమ ఇసుక తరలింపు ఏదైతుందో ఇది ఈటల రాజేందర్ గారు చేస్తున్నాడు, బీజేపీ సంబంధించినటువంటి ఎంపీ గారిది ఇది అని చెప్పి బదలాం చేస్తున్నారు. నిజంగా ఈ విషయం స్వయంగా వాట్సాప్లలో పెట్టారు అధికార పార్టీ సంబంధించిన నాయకులు. ఎంత సిగ్గుమాలినటువంటి మాటలు అంటే నిజంగానే మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉండదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండదు, నీవు ఎమ్మెల్యేవు, నిజంగా నీకు ఇట్లా ప్రచారం చేస్తున్న వాళ్ళు కాంగ్రెస్ నాయకులు, మిడ్జిల్ మండల నాయకులు. మరి ఈటల రాజేందర్ అయితే అది బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కదా, మరి ఈటల రాజేందర్ అయితే నువ్వు వెంబడి ఆపాలి కదా, ఎందుకు ఆపుతలేవు?
ఎవడైతే ఈ రకంగా చెప్తున్నారో వాళ్ళ హస్తం ఉంది, వాళ్ళే ఉండి నడిపిస్తున్నారు. దొంగతనం చేసేటోడు దొంగ దొంగ అంటుడు. నిజంగా నీతి నిజాయితీ న్యాయంగా ధర్మంగా మాట్లాడాలంటే ఇక్కడ ఎవరు హస్తం ఉంది, ఎవడు పని చేపిస్తున్నాడు అనేది బాగా మనకు అందరికి తెలిసిన విషయమే. నేను ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నా, కొత్తపల్లి గ్రామంలో ఉన్న రైతులు, అదేవిధంగా వివిధ పార్టీల సంబంధించిన అందరూ న్యాయమైనటువంటి పోరాటం, ఈ పోరాటానికి బీజేపీ పార్టీగా మండలం నుంచి మేము పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. దొంగతనం చేసేటోడు దొంగ దొంగ అని అధికారం చూపిస్తున్నాడు. నిజంగా ఈ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు తప్పుడు మాటలు ప్రచారం చేయడం మానుకోవాలి, చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. నిజంగా ఈటల రాజేందర్ అయితే బీజేపీకి వెళ్ళి మేము కార్యకర్తగా నేను చెప్తున్నా, ఒక నాయకుడిని చెప్తున్నా, మా ఎంపీలు అయితే నువ్వు ఆపు, దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఆపు, లేదంటే తప్పు మాట్లాడకుండా నిజం మాట్లాడడానికి దమ్ముంటే రా, రోడ్డు దిక్కు రా, నిజం ఏందో తెలుసుకుందాం రా. ఎంత అబద్ధాలు మాట్లాడుతున్నారు, సిగ్గుమాలినటువంటి మాటలు, ధైర్యం లేని మాటలు, సిగ్గుండాలి కొంచెం మాట్లాడడానికి, ఆ రకంగా మాట్లాడడానికి సిగ్గులేని వాళ్ళు నిజంగా మరి ఇంత మరి రావాలి కదా, ఆపడానికి రావాలి కదా, ఎందుకు ఇంత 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 మొత్తుకుంటున్నాము? అరే ఏం ఇది ఏంది ఎస్ఐకి చెప్పి ఏంది ఎదురుకొచ్చిన వాళ్ళను గంగపురం వరకు తరలించాడట సంపుతం. కానీ ఎస్ఐ ఏమో వీళ్ళని బెదిరిస్తాడు, ఎస్ఐనేమో ఎమ్మెల్యే బెదిరిస్తాడు, ఎంఆర్ఎం కూడా బెదిరిస్తాడు. నీ సంగతి చూస్తా, నీ అంత చూస్తా, ఆపుతావా లేదా అని. అప్పుడు మరి ఇప్పుడు ఎందుకు, మరి ఇప్పుడేమో నడిపిస్తావా లేదా అని ఇప్పుడు బెదిరిస్తున్నాడు. అప్పుడేమో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు నువ్వు ఆపుతావా లేదా, ఉసుకే నువ్వు ఏడుకోకుండా నేను ఎంఆర్ఎం పేరు ఇచ్చారు, నువ్వు ఏడుకోకుండా ఎస్ఐని పేరు ఇచ్చారు. ఇప్పుడేమో నువ్వు నడిపిస్తావా లేదా, మాకు సహకరిస్తావా లేవా, ఇప్పుడు ఇట్లా ఈ రకంగా బెదిరిస్తున్నారు. అంటే నువ్వు అధికారం కొరకు ఎన్ని
ఉన్నారు. మరి ఇంకా దాన్ని సంక్షిప్తంగా కృష్ణయ్య గారిని ఆ పొలాల గురించి మరి మొత్తం చెప్పవలసిందిగా రైతు కృష్ణయ్య గారిని మాట్లాడవలసిందిగా తెలియదు.
నేను ఈ ఊరి స్థానికుడిని. అక్కడ వాగవతలో నాకు ఒక 4 ఎకరాల భూమి ఉందాడ. అక్కడ ఏం జరుగుతుందంటే, ఒక బయటి వ్యక్తులు వచ్చి అక్కడ భూమి ఖరీదు చేసేసి అక్కడ ఒక ఇసుక వ్యాపారం తయారు స్టార్ట్ చేసి అక్కడ లోపల ఉన్న రైతుల్ని భయభ్రాంతులకు గురి చేసుకుంటూ ప్రైవేట్ వ్యక్తులతోని పంచాయతీలు పెట్టించుకుంటూ ఆ పొలములకు పోకుండా గన్మేన్లాగా కొంతమందిని కాపలా పెట్టుకొని రీజెంట్గా ఒక మనిషిని తుపాకీ తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టి పెట్టి మేము రైతులు మా పొలములకు పోదామన్నా కూడా భయభ్రాంతులకు గురి చేసి కాల్చి పడేస్తాం మీరు లోపలికి వస్తే అనే రకంగా వాళ్ళు ఎన్నో మార్లు మమ్మల్ని భయానికి గురి చేసారు. తర్వాత మీకు ఇచ్చింది గవర్నమెంట్ భూమి, ఈ భూమిలో మీరు వ్యవసాయం చేస్తే కాదు, ఇది ఇసుక పొలం అని తెలిస్తే మాత్రం మీ భూములు మీకు ఉండకుండా దక్కుకొని వెళ్ళిపోతాయి.
మీరు ఎట్టి పరిస్థితుల్లో మీకు రావడానికి దారి లేదు, మా పొలంలోకి వెళ్ళి మీరు రానికి లేదు అని ఎన్నో మనల్ని ఎన్నో రకాలుగా భయానికి గురి చేసారు. చేస్తే కూడా నేను ఎక్కడ ఏం బెదిరిపోలేదు. నా మీద ఒక కేసు చేసారు ఇప్పటికి కూడా వాళ్ళు. ఇది అయి కూడా 3-4 సంవత్సరాలు అయిపోతుంది. నేను మొన్న రీజన్గా చెప్పిన, అన్న మా పొలం మాకు మేము దున్నుకుంటామంటే మీరు రావడానికి లేదు, రావడానికి లేదు, ఇటుకెళ్ళి దారి లేదని చెప్పి వాగులో ఒక గేటుగా తయారు చేసుకున్నాడు ఆయన. దానికి ఒక గేటుకు తాళం వేయించుకున్నాడు. లోపలికి పోదామన్నా కూడా నేను ట్రాక్టర్ తీసుకొని అరక తీసుకొని ఎప్పుడన్నా పొలం దున్నుకున్నాను పోదామంటే కూడా దానికి తాళం వేసుకొని జైరదీన్ అని చెప్పి ఇక్కడ హైదరాబాద్లో ఉంటాడంట ఆయన. వాళ్ళ మనుషులు వచ్చి నన్ను ఎన్నో మార్లు భయానికి గురి చేశారు, చాలాసార్లు భయపడిచ్చారు. అక్కడ ఆర్సీ తండా వాళ్ళని తీసుకొచ్చి ఎస్టీలను ముందర పెట్టి నా మీద కేసులు పెట్టడానికి ప్రయత్నాలు చేసిర్రు. అక్కడ ముఖ్యంగా గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఒక 8 సర్వే నెంబర్లు గవర్నమెంట్ సర్వే నెంబర్లు ఉన్నాయి. 80 నెంబరు, 88, 95, 97 సర్వే నెంబర్లు. 80 నెంబర్లో 6 ఎకరాల 20 గుంటలు, 88లో ఎకరా 33 గుంటలు, 97లో 7 ఎకరాల 35 గుంటలు, 95లో 2 ఎకరాల 31 గుంట. వీళ్ళందరూ పట్టేదారులు పెట్టుకొని కూడా మీరు మధ్యలో ఉన్నారు, మీరు ఏడంగా వస్తారు మా పొలంలోకి, మీరు రావడానికి వీలు లేదు, మీకు తృణమో పనమో ఇంతో అంత ఇస్తామని చెప్పి మమ్మల్ని కూర్చోబెట్టుకొని మాకు ఇంత మందు దాపి 5,000 10,000 చేతులు పెట్టి ఇట్లే మీరు తీసినట్టు వీడియోలు తీసేసి జనాలకు అందరికి చూపించుకుంటూ మేము వాళ్ళ పొలాలు కొనేసుకున్నాం, వాళ్ళకి ఇక్కడ సంబంధాలు లేవు, వీళ్ళు ఇక్కడ రావద్దు అని చెప్పి నాకు ఎన్నోసార్లు భయానికి గురి చేశారు. ఇంకోటి ముఖ్యంగా అక్కడ నదీ నాలా అనేది ఒకటి పరివాహక ప్రాంతం ఉందన్న అక్కడ. నేను దాని గురించి చాలా మార్లు కొట్లాడినా శేఖర్తోని, బాలరెడ్డి భగవాన్ చెప్పి వాళ్ళు ఉన్నారు అక్కడ. జైరదీన్ అంటే రాకపోయేది మోకాలకి. నేను ఎన్నో మార్లు అన్నా, ఇది ఊరికి సంబంధించిన ప్రాపర్టీ, మీకు ఎలాంటి సంబంధాలు లేవన్నా, మీరు ఖరీదు చేసిన భూమి ఉంటే మీ పటాపొలం మీరు ఏమన్నా చేసుకోండి, మా ఊరికి సంబంధించిన భూమిని మీరు డిస్టర్బ్ చేయకూడదు అంటే మీరు ఇవన్నీ మాట్లాడితే బాగుండదు, మీరు ఇవన్నీ మాట్లాడకూడదు, ఈ మా పొలములు ఇంత అంతర్భాగంలో మా 100 ఎకరాల్లో కలిసిపోయింది కాబట్టి ఇది మాదే, మీకు కాదు భూమి అని చెప్పేసి అక్కడ అన్నాడు. అయినా నేను దాన్ని ఏడిగారితో సర్వే పెట్టుకొని శివకుమార్ సార్ని తీసుకొచ్చి అప్పట్లోనే దాన్ని ఐడెంటిఫై చేయించి పంచనామా నకలతో యుక్తంగా నా దగ్గర స్పష్టంగా ఉంది. నేను మీకు ఒరిజినల్ కాపీ నేను ఇస్తాను. ఇంకొకటి, ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ నుంచి వాగు వరకు ప్రైవేట్ ల్యాండ్స్ ఎంత పట్టేదారులు బెదిరించి మొత్తం దారి వేసుకొని ఇవాళ ఇట్లకెళ్ళి మాదే ఈ రోడ్ అని చెప్పి అందరినీ భయపడిస్తారు ఇక్కడ లోకల్ రైతుల్ని. మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే ఈ ఇసుక అనుమతులు రద్దు చేయాలన్నా మేము కోరుకునేది, గవర్నమెంట్ కోరుకుంటున్నాం. అక్కడ చాలామంది గరీబులు రైతులు ఉన్నారు, గైరాన్ వాళ్ళు ఉన్నారు. అందరు పట్టాపొలం వాళ్ళు అంటే కొంచెం అమ్మేసుకుని వెళ్ళిపోయారు. కానీ మా గైరాన్ భూములకు జీవనాధారం అక్కడ బోర్లు ఉన్నాయి, ఇంతో అంత వ్యవసాయం చేసుకుంటాం. మీరు ఇప్పుడు వస్తే అక్కడ నాకు బోర్ ఉంది, దాంట్లో మోటార్ ఉంది, పైప్ లైన్ అన్నీ ఉన్నాయి. నేను ఇంకా అక్కడికి పోలేకపోతున్నా, భయపడుతున్నా. నిన్న మొన్న నేను బయటికి వెళ్ళలేదు, ఎందుకంటే గతంలో నా మీద కేసు అయ్యింది కాబట్టి. నేను ఈరోజు అందరిని చూసుకొని ఇది వచ్చేసిన. నేను కోరుకున్న ఒకటే, ఈ డార్క్ ఏరియాలో ఈ బోర్లు అన్నీ ఎండిపోతాయన్న, వ్యవసాయం దెబ్బతింటుంది. ఎట్టి పరిస్థితులు గవర్నమెంట్ విన్నవించుకుంటున్నా దీన్ని క్యాన్సిల్ చేయాలి.